అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? గిరికలు లేని వాళ్ళు గిరక ముగ్గు వేసుకోవాలనుకుంటారు కదండి. ఇంట్లో ఇట్లా అయిపోయిన పారాషూట్ బాటిల్ అలా ఉంటాయి కదండి, కొబ్బరి నూనె డబ్బాలు, దాంతో ఇట్లా హోల్స్ చేసుకొని ఇట్లా వేసుకోవచ్చండి సింపుల్గా. ఇలా ఈజీగా వేసుకోవచ్చు. ఖాళీ జ్యూస్ బాటిల్స్ అయిపోయినాక ఉంటాయి కదండి, ఇలా దాంతో ఇలా వేసుకోవచ్చండి. ఇలా దీనికి త్రీ హోల్స్ చేస్తానండి నేను. ఇది నివ్యా బాటిల్ అండి, దీంతో కూడా వేసుకోవచ్చండి. మా బిల్డింగ్ మీద గాడిపు వస్తుందండి, వేస్తుంటే ఉండట్లేదు. దీంతో కూడా వేసుకోవచ్చండి. ఇది ఖాళీ అయిపోయిన పౌడర్ బాటిల్ అండి. ఇలా గిరక లెక్క ప్రిపేర్ చేసుకొని వేసుకోవచ్చు అండి. గిరకలు లేని వాళ్ళు ఇంట్లో అయిపోయిన వస్తువులు పడేయకుండా ఇట్లా చేసుకోవచ్చు అండి ఈజీగా. కొంతమందికి గిరకలు దొరకాయి కదా అండి, గిరకలు దొరకని వాళ్ళు ఇది ఇట్లా ఇంట్లో చేసుకోవచ్చు అండి. మీకు ఈ వీడియో యూజ్ అవుతుందని చేస్తున్నానండి. మీకు కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.